నమస్కారం అందరికీ. ఇవాళ సహస్రార చక్రం గురించి చెప్పుకుందాం. హైపోథాలమస్ అని, పిన్నీల్ గ్లాండ్ అని అంటాం మనం. ఇది మాడుగు పైన బ్రహ్మరంధ్రంలో ఉంటుంది. సమా ప్లస్ ఆది సమాధి స్థితి అంటే మా ఆత్మ పరమాత్మతో కలిసిపోయే స్థితి అన్నమాట. దీని ద్వారా జరుగుతుంది. ఇది దీని అనేకము అనే అర్థం వస్తుంది సంస్కృతంలో. దీని స్థానం మస్తిష్కమైన బ్రహ్మరంధ్రం దగ్గర ఉంటుందన్నమాట. అనేక దళాలతో కూడిన లేత వంకాయ రంగు గల కమలం ఇది. పూర్ణచంద్రునిలాగా ఉండి వెలుగుతూ ఉంటుంది. దీనికి లింగం బిందువు స్థానం, వాహనం సత్యలోకం. ఆ అమృతం పానం చేస్తూ ఉంటుంది. శుక్రం ధాతువు. శంఖపుష్పి, మండూకపర్ణి అనేవి ఔషధాలుగా పనిచేస్తాయి ఇవి సరిగ్గా పనిచేయనప్పుడు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అంతర్గతంగా చేయటం, సాధన, చక్రధ్యానము అనేవి మొత్తం ఈ సహస్రార చక్రం ఎందు మనం ధ్యానం నిలిపితే శక్తిమంతులు అవటానికి ఉపయోగపడుతుంది. ఇది ప్రాణాయామం కూడా చేయొచ్చు, మనం సమాధి స్థితి పొందొచ్చు. రెండు సెకండ్లు చేస్తే ధారణ అవుతుంది. ఇరవై నిమిషాల దాకా చేస్తే అది ధ్యానము, సమాధి స్థితి అవుతుంది. ఇటువంటి దాన్ని మనం సక్రమంగా ఉపయోగించుకోగలిగితే సక్రమ స్థితిలో మనకి దివ్య జ్ఞానం ఏర్పడుతుంది. ఆత్మ పరమాత్మతో అనుసంధానం జరుగుతుంది. అనేకమైన శక్తులు ఏర్పడతాయి. అనేక విషయాలు తెలుసుకోగలుగుతాం. అనంత లోకాలతో సంబంధం ఏర్పడుతుంది. అర్థమైంది కదా? ఈ బీజాక్షరాలు ఆ నుంచి హం దాకా ఉన్న అన్ని అక్షరాలు దీని బీజాక్షరాలుగా ఉంటాయన్నమాట. లింగాధారంగా ఉంటుంది, దీనికి రూపం ఉండదు. కాబట్టి అర్థమైంది కదా? సహస్రార దళ పద్మం చాలా ముఖ్యమైనది మన శరీరంలో. అర్థం చేసుకున్నారని, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు, నమస్కారం.